TEJA TIMES కి స్వాగతం.
తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
DJ పెట్టండి, డీజే పెట్టండి. అన్నదాత సుఖీభవ.
Ambedkar Konaseema జిల్లా మలికిపురం మండలం లక్కవరంలో కూటమి నేతలు సోమవారం అన్నదాత సుఖీభవ పేరుతో 100 ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్, పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. ఈ నేపథ్యంలో ముందుగా లక్కవరంలోని స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి తదుపరి modi, చంద్రబాబు, pavankalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ర్యాలీ ప్రారంభించారు. తొలుత ఎడ్లబండి, ఆ తర్వాత ట్రాక్టర్పై రైతు వేషధారణలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ర్యాలీలో పాల్గొన్నారు. లక్కవరం నుండి మలికిపురం వరకు యాత్ర కొనసాగింది. 100 ట్రాక్టర్లతో రైతులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ట్రాక్టర్ల భారీ ర్యాలీ చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ తమ కూటమి ప్రభుత్వం అమలుపరుస్తుందని పేర్కొన్నారు. సూపర్ 6 హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాలో నగదు జమ చేయడం జరిగిందని అన్నారు. విత్తనాల పంపిణీ నుంచి ఎరువులు, సాగునీరు తదితర విషయాల్లో రైతులకు మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తోందని, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అని ఆయన వెల్లడించారు.
డీజే పెట్టండి, డీజే పెట్టండి. అన్నదాత సుఖీభవ.
ఏంటి బాబు నీ బిజినెస్ ప్లాన్స్ ఎంతవరకు వచ్చినాయి?
అన్నా, ఏం బిజినెస్ ఏమో, ఏం సమజైతలేదన్నా. ప్లాన్స్ అయితే మస్తున్నాయి, పైసలైతే లేవు.
అదేంట్రా, నువ్వు బిజినెస్ చేస్తానంటే మీ నాన్న నగలన్నీ అమ్మి డబ్బులు ఇస్తానన్నాడుగా.
అమ్మాలంటే నగలుండాలి కన్నా. ఎప్పుడో తాకట్టు పెట్టి ఇంటికి లోన్ తీసుకున్నాడు, దానికే వడ్డీల మీద వడ్డీలు కడుతున్నాడు. అదెప్పుడు తీరుతుందో, దాన్నమ్మి నేనెప్పుడు నా బిజినెస్ స్టార్ట్ చేయాలో ఏదన్నా ఐడియా ఉంటే చెప్పన్నా.
ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళకి కాల్ చేయి. ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళని కాంటాక్ట్ చేయి. వాళ్ళు తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఇప్పుడున్న మార్కెట్ ధరకే నీ బంగారాన్ని కొంటారు. మిగిలిన డబ్బుని అదే రోజు నీ అకౌంట్లో జమ చేస్తారు.
నైస్ ఐడియారా.
Thank you sir.
<laughs> All the best. తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.